Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు ఎగ్ కీమా కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇది నా స్టైల్లో నేను చేసే విధంగా మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ ఇది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఇలాచి, పట్ట, లవంగాలు వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ని మంచిగా దోరగా వేగనివ్వాలి. లైట్గా కలర్ చేంజ్ అయిపోయి పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఒక 2 నిమిషాలు పడుతుంది. హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మాడిపోకుండా వేయించుకోవాలి. మాడిపోతే టేస్ట్ బాగుండదు ఈ కర్రీకి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి బాగా సన్నగా తరిగిన ఒక 2 మీడియం సైజు ఆనియన్ టమాటోలను కూడా వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. బాగా ఆయిల్లో కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఈ స్టేజ్లోనే నేను 1 tea spoon ginger garlic paste కూడా వేసాను. ఆ వీడియో క్లిప్ ఇందులో మిస్ అయిపోయింది, అందువల్ల ఒకసారి మీరు వేసేసుకోండి 1 tea spoon ginger garlic paste. ఈ టమాటోలు మంచిగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం డ్రై స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. 1 టీ స్పూను ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకొని మంచిగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ పచ్చివాసన ఏం రాకుండా కారంలో నుంచి మనకి ఆయిల్ బాగా సపరేట్ అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఇలాగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఈ కర్రీ కొంచెం తిక్కుగానే ఉంటుంది. నేను ఇక్కడ ఒక పావు గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నాను, అంతే, అంతకంటే ఎక్కువ యాడ్ చేయట్లేదు. ఒకసారి బాగా కలిపేసేసుకొని సాల్ట్ కూడా చెక్ చేసేసుకుందాము. ఈ స్టేజ్లోనే ఒకసారి సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని చక్కగా బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించి ఉడకనివ్వాలి. నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నాను. ఈ 3 ఎగ్స్ని ఇలాగా కీమా లాగా అంటే గ్రేట్ చేసి పెట్టుకోవాలి. మన దగ్గర గ్రేటర్ ఉంటుంది కదా, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోండి. 1 టీ స్పూన్ మిరియాలు, కొంచెం పట్ట, అలాగే ఒక 2 లవంగాల్ని దంచేసుకోవాలి, లేదా మిక్సీ అయినా పట్టేసుకోవాలి.
అలాగే ఇలాగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఈ గ్రేవీ కూడా కన్సిస్టెన్సీ మనకి కొంచెం తిక్కుగానే రావాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత గ్రేట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకొని, ఎగ్స్ మీకు నచ్చినట్టు వేసుకోండి, ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ముందుగా దంచి పెట్టుకున్న మిరియాల పొడిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. అంతే, చాలా సింపుల్గా అయిపోతుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది చపాతీ, రోటీ, పరోటాలోకి బెస్ట్ కాంబినేషను. మనకి డాబాల్లోకి వెళ్తే కూడా ఇలాంటి కర్రీ ఒకటి ఉంటుంది. ఆ ఫ్లేవర్ తోటి మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి లైట్గా బాయిల్ వచ్చిన తర్వాత పైనుంచి కొత్తిమీర చల్లేసేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకొని వేడి వేడి చపాతీలోకి వేడి వేడి కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.